ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఫ్రీ బస్సులో డ్రైవర్కి కండక్టర్ కూడా సీట్ లేనటువంటి పరిస్థితి ఎందుకు దాపురించింది? అంటే ఫ్రీ బస్సు ఇచ్చిన తర్వాత బస్సులు తగ్గించేశారా, లేకపోతే ఫ్రీ బస్సు కోసం మహిళలు ఎక్కువగా ఎగబడుతున్నారా? సమాధానం చెప్పాలి ప్రభుత్వం. ఈరోజు ఫ్రీ బస్సుల్లో జనం ఎందుకు అలా ఎగబడుతున్నారు? కండక్టర్కి డ్రైవరు కూడా సీటు లేనంత రష్ ఆ ఫ్రీ బస్సుల్లో ఎందుకుంది? ఒక్కసారి ఆ ఫ్రీ బస్సుల్లో ఎంత కష్టాలు పడుతున్నారు ప్రజలే. మహిళలు కష్టాలు పడటం కాకుండా డ్రైవర్ కష్టాలు పడుతున్నాడు, కండక్టర్ కష్టాలు పడుతున్నారు. వాళ్ళ బాధ వర్ణాతీతం. అది ఎందుకు అలా వచ్చింది? ఒక్కసారి వాళ్ళ బాధ వినిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఆర్టీసీ ఉన్నతాధికారులందరికీ కూడా మా మనవి. మీకు వీడియో పెడుతున్నాను చూడండి. రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకు వచ్చి నూట యాభై మంది నూట డెబ్బై మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్లో నుంచి పైకి ఎక్కమంటే ఎత్తనండం. ఎందుకంటే మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు. అధికారులు ఎవరికి కూడా మేము చేసే సేవల పట్ల మీకు జాలి దయ లేదా? రోడ్డు మీద పాకి వాడి కన్నా హీనంగా తయారైంది మా ఉద్యోగాలు. మా ఊపిరి ఆర్టీసీ బస్సులోనే పోయేలాగుంది ఈ జనాలతో. బస్సుల్లో కొట్టుకోవడం, కండక్టర్ మీద తిరగబడ్డం, గొర్రెలాగా అరుతున్నా పైకి ఎక్కకపోవడం ఏంటండి మాకు?
చూసారుగా, ఈ బస్సుల్లోనే మా ఊపిరి పోయేటట్టుంది. రోడ్డు పైన టీ అమ్ముకునే వాళ్ళకన్నా మా బతుకు అధ్వానం అయిపోయింది. మా ప్రాణాలు ఎప్పుడు పోతాయో ఈ బస్సుల్లో తెలియట్లేదు, అంత జనం ఎక్కేస్తున్నారు అంటున్నారు. ఎందుకు ఈ పరిస్థితి దాపురించిందో ప్రభుత్వం సమాధానం చెప్పాలి. గతంలో ఎప్పుడూ లేనంతగా జనాలు ఇప్పుడు మాత్రమే ఎగబడుతున్నారా, లేకపోతే మీరు బస్సులు తగ్గించేసారా? ప్రజలకి వివరణ ఇవ్వాలి. ఫ్రీ బస్సు అని చెప్పి జనాల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఆర్టీసీ డ్రైవర్లని, కండక్టర్లని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? కండక్టర్లకి డ్రైవర్లు కూడా ఆ బస్సులో ఖాళీ లేనంతగా ఎందుకు జనాలు అంత జనాలు ఎందుకు ఎగబడుతున్నారు అంటే, కేవలం తక్కువ బస్సులు మాత్రమే మీరు ఈ ఫ్రీ బస్సు ఫెసిలిటీ ఇవ్వటం వల్ల, తక్కువ బస్సులు మాత్రమే ఉండటం వల్ల ఈ పరిస్థితి దాపురించింది. ఒక్కసారి చూడండి, ఇక్కడ కండక్టర్కి డ్రైవర్కి కూడా ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో మీరే చూడొచ్చు. కండక్టర్కి డ్రైవర్కి కూడా సీట్ లేదు. కండక్టర్కి డ్రైవర్కి కూడా ఇక్కడ సీట్ లేనటువంటి పరిస్థితి. కొంతమంది స్టూడెంట్స్ అయితే కిందనే ఉన్నారు. ఆ బస్సులో జనం చూసి వాళ్ళు ఎక్కేందుకు కూడా భయపడుతున్నారు.
ఎందుకు ఈ పరిస్థితి దాపురించిందో ఒక్కసారి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. చూడండి, ఆ బస్సులో ఎంతమంది ఉన్నారు చూడండి. ఒక్కొక్క బస్సులో ఎంత దారుణమైన పరిస్థితి అంటే బయట జనాలు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఆర్టీసీ బస్ స్టాండ్లో మహిళలు అక్కడ కూర్చోన్నారు, ఆ బస్సు చాలలేదు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? గవర్నమెంట్ సమాధానం చెప్పాలి. ఉచిత బస్సు అని చెప్పారు, మహిళలు రాష్ట్రం అంతా తిరగచ్చు అని అన్నారు. ఇప్పుడు పల్లె వెలుగుల్లో మాత్రమే ఉచిత ప్రయాణం అని చెప్తున్నారు. ఆ పల్లె వెలుగులు ఎప్పుడు వస్తాయో మహిళలు నిరీక్షించి నిరీక్షించి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళైతే ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ బస్సు వచ్చినా అక్కడ ఆ బస్సులో పరిస్థితి తొక్కిసలాట, కొట్లాట్లు, కొట్టుకోవటం, సీటు కోసం కొట్టుకోవటం, నిలుచుకోవడానికి కుట్టుకోవటం, ఆర్టీసీ డ్రైవర్లు కూడా ఇబ్బందికర పరిస్థితి తయారైపోయింది. ఇంత దారుణంగా ఉచిత బస్సు అని చెప్పి ప్రజల్ని, అటు ఆర్టీసీ డ్రైవర్ని, కండక్టర్లను కూడా ఇబ్బంది పెట్టడం ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఆలోచించండి. పల్లె వెలుగుల్లో మాత్రమే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఇచ్చి ఈ విధంగా మహిళల్ని, ఆర్టీసీ డ్రైవర్ని, కండక్టర్ని ఇబ్బంది పెట్టడం ఎంత మాత్రం సమంజసం? తక్కువ బస్సులు వేయటం వల్లే ఈ దిక్కుమాలిన పరిస్థితి వచ్చింది అని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. మా ప్రాణాలు ఎప్పుడు పోతాయో ఈ బస్సులు ఊపిరాడక అని మహిళా కండక్టర్ చెప్తా ఉంది. ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఉచిత బస్సు పేరుతో బస్సులు తగ్గించేసి ఎప్పుడో ఒక బస్సు వేసి ఈ విధంగా ప్ర మహిళల్ని, ఆ డ్రైవర్లని, కండక్టర్ని ఇబ్బంది పెట్టడం సమంజసమా?